నిన్నటిదాకానేమో టీవీల్లో మామూలుగా వదలగొట్ల, సముద్రానికి శీలలు కొట్టి తుఫాను ఆపిన ధీరుడు, తుఫాన్ను ఒంటి చేత్తో అవతల పక్కకి తరిమేసినటువంటి వీరుడు, ఇలాంటి వీరాది వీరుడు, సూరాది సూర్యుడు, అమెరికానే చేయలేనటువంటి పని ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు తుఫాను ఆపేటటువంటి టెక్నాలజీని తీసుకుని వచ్చాడు. అంతా చంద్రబాబు నాయుడు టెక్నాలజీ మహిమ. ఈ సొల్లు కబుర్లు నిన్నటిదాకా మాట్లాడినటువంటి వాళ్ళు మోందా తుఫాను మోకరిల్లింది ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు మరి ఈరోజు ఎంత తీవ్రమైనటువంటి నష్టం జరిగితే మరి తుఫాన్ ఎక్కడ ఆపినట్టు చంద్రబాబు నాయుడు గారు? మీరు 2 లక్షల మంది రైతులకు కష్టం, 3.75 లక్షల ఎకరాల్లో పంటలకు దెబ్బ, ఆక్వా రంగానికి భారీ నష్టం, 514 కోట్లు ఇవ్వండి, 1434 గ్రామాలు, 58 పట్టణాలపై తుఫాను ప్రభావం. ఈ రైతులు నష్టపోవటానికి, వాళ్ళకి రేపొద్దున నష్టపరిహారం కూడా రాకపోవటానికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడు గారు. రైతులకు సంబంధించినటువంటి బీమా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెల్లించకపోవటం వల్ల ఈరోజు రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మొత్తంగా ఇక్కడ చూస్తే 5,244 కోట్లు సాయం చేయండి కేంద్రానికి ప్రాథమిక నివేదిక పంపినటువంటి రాష్ట్రం. ఇప్పుడు 5,244 కోట్లు అడిగారు కదా, 500 కోట్లు వాళ్ళు ఇస్తే బ్రహ్మాండం అసలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళకి బాగా తెలుసు. విశాఖపట్నంలో అప్పుడు హుద్హుద్ తుఫాన్ వస్తే కేంద్ర ప్రభుత్వానికి 1000 కోట్లు కావాలని ముందు లేఖ రాస్తే 1000 3000 కోట్లు, 3000 కోట్లు అనుకుంటా, 100 కోట్లు ఇచ్చారు. ఆ 100 కోట్లు ఇచ్చి ఆ 100 కోట్లకి ఈయన లెక్కలు అడిగితే ఈయన లెక్కలు చెప్పాల. లెక్కలు చెప్పడం వల్ల ఆ 100 కోట్లకి లెక్కలు చెబితే ఇంకో 900 కోట్లు ఇస్తామన్నారు. లెక్కలు చెప్పలే ఆయన. ఆ 100 కోట్లు చాలనుకుని మెక్కేశారు. ఇట్లానే ఉంటుంది రేపు పొద్దున. గడిచిన ఏడాది వచ్చిన ఈ తుఫాన్లు, వరదలు, భారీ వర్షాలు, ఏం చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చింది కేంద్రం? మీరు బుడమేరు వరద వస్తే విజయవాడ మీదకి దాన్ని నెట్టేసి మీ రాధాకృష్ణ యాక్టివ్ పవర్ ప్లాంట్ దెబ్బతినకుండా ఉండడం కోసం లక్షలాది మంది నిరాశ్రయం చేశారు, 60 మందికి పైగా చంపేశారు. ఇంకా అసలు ఇప్పటికీ వాళ్ళకి నష్టపరిహారం అందినటువంటి దాఖలాలు లేవు. మా పులిహార ప్యాకెట్లు కానీ, ఆ పులిహార ప్యాకెట్లకి, అగ్గిపెట్టెలకి 23 కోట్లు ఈ విధంగా అడ్డగోలుగా దోచిపడేసి వాళ్ళకి తెలియదా మీ అనుభవం, మీ దోపిడీ అనుభవం కేంద్ర ప్రభుత్వానికి తెలియదా? మోందా తుఫానుతో చంద్రబాబు నాయుడు గారు మోందా తుఫాను రైతులను ముంచెత్తే రైతులకు పరిహారం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ముంచెత్తతో పాటు ఇక్కడ మళ్ళీ చూడండి, ప్రాథమిక నష్టం అంచనా వేసే దగ్గర కానీ ఇతర స్థాయి సిబ్బంది ముంపులో ఉన్న పొలాలను దూరంగా చూసి నష్టాన్ని అంచనా వేశారు. మన కొన్ని చోట్ల నీరుందని వదిలేశారు. రైతులకి ఇప్పుడు తుఫాను తర్వాత కూడా తీవ్రమైనటువంటి నష్టాల్లోకి ఈ ప్రభుత్వం నెట్టేసిందంటానికి ఇది ఉదాహరణ. కానీ సొల్లు కబుర్లు, పబ్లిసిటీ మాత్రం మామూలు పీక్స్లో లేదు. సోషల్ మీడియా మొత్తం ట్రోలు. అప్పుడు సీజ్ the ship ఎట్ట అయిందో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మోందా తుఫాను కూడా <clears throat> ఆపేశాడంటే అదేవిధంగా ట్రోల్స్ నడుస్తూ ఉన్నాయి.